అమ్మమ్మ ప్రతిసారి రాజా నన్ను ఎప్పుడు షిప్కి తీసుకుపోతావు, ఎప్పుడు చూపిస్తావు అని అడుగుతూ ఉంటుంది. కానీ అది పాసిబుల్ అవ్వలేదు. బట్ కనీసం నాకు నచ్చిన ప్రతీది నేను క్యాప్చర్ చేసి ఇంట్లో టీవీలో పెట్టి మరీ చూపించేది అమ్మమ్మకి. ఇప్పుడు నేను చూపించే వీడియో చాలా స్పెషల్ వీడియో. అమ్మమ్మని నేను జనగంలో కలవడానికి వెళ్ళినప్పుడు అక్కడ తీసిన వీడియో అనమాట. అమ్మమ్మ మంచిగా హెల్తీ అయిన తర్వాత ఆ వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నా, బట్ అన్నీ మనం అనుకున్నట్టు జరగవు కదా. ప్రతి ఒక్కరి జీవితంలో చితికి చేరేలోగా చేతిలో బతుకు గెలుపు పత్రం ఉండాలి. అలాంటి గెలుపు పత్రాన్ని పొందిన మా అమ్మమ్మకి ఈ వీడియో అంకితం. అమ్మమ్మ పైనుంచి వీడియో చూస్తున్నావు కదా, అమ్మమ్మ బలగం చూద్దామా? నా పుట్టినరోజుకి అమ్మమ్మ ఎంత బాగా విష్ చేసిందో తెలుసా, ఆ నవ్వు ఎప్పటికీ మర్చిపోలేను.
1 2 3 4.
4 తరాలు అమ్మమ్మ, అమ్మ, నేను, నా బిడ్డ. ఈరోజు అమ్మమ్మ మమ్మల్ని విడిచిపెట్టి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. పైనుంచి మమ్మల్ని ఆశీర్వదిస్తావని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఎవరు కొడుకు పుట్టాలా?
కొడుకు. ఆహా. అరే పట్టు చీర పెట్టరా, కొడుకు పుడతాడు కావచ్చు. ఆ, ఆ. అవునవును. ఏమిచ్చిందిరా అమ్మమ్మ?
నాకా బర్త్డే గిఫ్ట్.
ఆ, అత్త నాకు నాకు.
ఎప్పుడు నవ్విస్తూ ఉంటుంది అమ్మమ్మ. నీ ఆఖరి చూపుల్ని చూడడానికి కూడా రాలేకపోతున్నా, షిప్లో ఉన్నాను.
సడన్గా ఒకసారి అమ్మ ఒక ఫోటో పంపింది. అమ్మమ్మ వెంటిలేటర్ మీద ఉన్న ఫోటో చూసి నేనైతే చాలా డిస్టర్బ్ ఫీల్ అయ్యా. అంటే అమ్మమ్మ 2 ఇయర్స్ బ్యాక్ పక్షవాతం టైప్ వచ్చి సీరియస్ క్రిటికల్ సిచ్యువేషన్లో ఉంటే ఆ స్టేజ్లో ఒక 2 వారాలు హాస్పిటల్లో ఉన్న తర్వాత కొంచెం నార్మల్ అయిపోయి ప్రతి ఒక్కరూ, I mean ముగ్గురు కూతుర్లు అనమాట. సో ముగ్గురు కూతుర్లు చాలా కేర్ తీసుకున్నారు. కేర్ తీసుకొని ఏ స్టేజ్కి వచ్చిందంటే ఆ 2 ఇయర్స్ బ్యాక్ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే చాలా మటుకు డాక్టర్ అన్నారు లాస్ట్ స్టేజ్ అని అన్నారు. కానీ ఆ టైంలో మా అమ్మమ్మకి ముగ్గురు కూతుర్లు ఎవరైతే ఉన్నారో మా అమ్మ, పెద్దమ్మ, పిన్ని ముగ్గురు చాలా కేర్ తీసుకొని చాలా మంచిగా చూసుకున్నారు. అయితే నేను చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్కరికి అమ్మమ్మతోటి ఒక డిఫరెంట్ కనెక్షన్ ఉంటుంది. అది ప్రత్యేకంగా మీ అందరికీ మీ మీ అమ్మమ్మల గురించి ఒక్కసారి ఆలోచిస్తే మీకే తెలుస్తుంది. మనం ప్రత్యేకంగా వాళ్ళ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. నాకున్న ప్రత్యేక అనుబంధం ఏంటంటే, నేను ఇప్పుడు 36 ఇయర్స్, ఎన్నో బర్త్డేస్ చేసుకున్నాను. బట్ లాస్ట్ ఇయర్ చేసుకున్న బర్త్డే అయితే చాలా స్పెషల్. ఎందుకంటే ఫస్ట్ టైము అమ్మమ్మ, నానమ్మ అందరూ కలిసి ఆ బర్త్డేకి ఉన్నారనమాట. అంటే ఎప్పుడు అట్లా కుదరలేదు నాకు. నేను 21 ఇయర్స్ ఉన్నప్పటి నుంచి షిప్పింగ్లో ఉన్నాను. 21 ఎగ్జాక్ట్లీ గుర్తులేదు కానీ, బట్ లాస్ట్ 14 ఇయర్స్ నుంచి షిప్పింగ్లో ఉండేసరికి సగం బర్త్డేస్ నేను ఇంట్లో చేసుకోలేదు. ఈ బర్త్డేకి అమ్మమ్మ ఇంట్లో ఉంది, నానమ్మ ఇంట్లో ఉంది. అక్కడ వాళ్ళు వాళ్ళ బర్త్డేస్ లైఫ్లో ఎప్పుడు చేసుకోలేదు. టు టెల్ ఫ్రాంక్లీ ఆ కాలంలో వాళ్ళకి పుట్టినరోజులు అవన్నీ ఉండేటివి కాదు కదా. సో ఆ బర్త్డే చేసుకున్న ఆ మూమెంట్స్ అమ్మమ్మ బ్లెస్ చేస్తూ కొడుకు పుట్టాలి, వాళ్ళకి ఒక సెంటిమెంట్ ఉంటుంది, ఏదో ఒకటి కూతురు ఉంది, we are very happy with Manushi, but తనకు ఒకటి ఏంటంటే నాకు కొడుకు పుడితే చూడాలి అని అమ్మమ్మకు ఒక ఆశ. నేనేమనుకునేదంటే నెక్స్ట్ ఇయర్ ఏమైనా ప్లాన్ చేద్దాము కొడుకు పుడితే, అమ్మమ్మ అనేది పట్టు చీర కొనియాలి నాకు, ఇంకా అట్లా వాళ్ళకు ఒక చిన్న చిన్న, వాళ్ళు పెద్ద పెద్ద ఏం అడగరు. కొడుకు పుడితే పట్టు చీర కొనాలంటే ఇప్పుడైనా కొనొచ్చు, కొడుకు పుడితేనే కొనాలి అనే రూల్ ఏం లేదు. కానీ తన ఆ మాట అనేసరికి నిజంగా కొడుకు పుట్టాలి, తనకు పట్టు చీర కొనాలి అని ఒక నాకు అనిపించింది. 2 ఇయర్స్ బ్యాక్ అమ్మమ్మ సిచ్యువేషన్ ఆల్మోస్ట్ లాస్ట్ స్టేజ్ అన్నారు డాక్టరు. తర్వాత మేము తీసుకున్న కేర్ వాటి వల్ల తను 2 ఇయర్స్ వరకు చాలా హెల్తీ అయింది. ఆ 3 మంత్స్ మా ఇంట్లో ఉందన్నమాట. అంటే ముగ్గురు కూతుర్లు 1 month 1 month 1 month అలా ఒక్కొక్క 1 మంత్ ఉంచుకునేది. ఉంచి అక్కడ అమ్మమ్మ దగ్గరికైనా వెళ్ళి వాళ్ళు 1 ఇయర్ మొత్తం అక్కడ అమ్మమ్మ దగ్గర ఒక్కొక్కరు డ్యూటీ తీసుకొని ఉండేదన్నమాట. తర్వాత ఏమైందంటే ఫ్యామిలీస్కి ఇబ్బంది అయిపోతుందని చెప్పి ఒక్కొక్కరు అమ్మమ్మని ఎవరింటికి వాళ్ళు తీసుకొచ్చి చూసుకునేది. 3 మంత్స్ మా ఇంట్లోనే ఉందన్నమాట. అమ్మమ్మ విషయం తలుచుకున్న ప్రతిసారి నాకు ఎందుకు ఏడుపు వస్తుందంటే తన లైఫ్ మొత్తం ట్రాజెడీ. ఫస్ట్ మా వాళ్ళ చిన్న కూతురు చనిపోయింది, తర్వాత చిన్న కొడుకు చనిపోయిండు, తర్వాత పెద్ద కొడుకు చనిపోయిండు, తర్వాత మా తాతయ్య చనిపోయిండు, భర్త చనిపోయిండు. ఇలా ప్రతి ఒక్కరు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరి లైఫ్ అంటే చూపించే వీడియోస్లలో అంత హ్యాపీగా ఉంటుంది ప్రతి ఒక్కరి లైఫ్ అని అనుకుంటారు. కానీ రియల్ లైఫ్లో రెండే రెండు best moments, best or worst moments, ఒకటి పుట్టుక, ఒకటి చావు. సో మా చిన్న మామ చనిపోయినప్పుడు హైదరాబాద్ నుంచి వెళ్ళి జనగాం వెళ్తున్నాం. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో తను చనిపోతే ఆ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళినప్పుడు నేను ఇప్పటికీ నా లైఫ్లో ఆ సిచ్యువేషన్ని మర్చిపోలేను. అలా మేము వెళ్ళగానే మా డాడీ, మమ్మీ, నేను, మా అమ్మమ్మ అయితే ఆ హాస్పిటల్ బయటనే రోడ్డు ఉంటుంది కదా అక్కడ, ఇలా పొర్లుకుంటూ తను ఏడ్చిన ఆ సిచ్యువేషన్ని ఒక తల్లి ఒక కొడుకుని కోల్పోతే ఎంత బాధపడుతుంది అన్నది అప్పుడు నాకు అర్థమైంది. అంటే ఆ చూసి ఆ ఇన్సిడెంట్ని చూసి ఇప్పటికీ నా మైండ్ నుంచి అది పోలేదు. అది తలుచుకున్న ప్రతిసారి నాకు వణుకొచ్చేస్తుంది అనమాట. అంత మొత్తం ఎక్సైట్ అయిపోయి తను ఏడుస్తుంటే ఇలా తల కొట్టుకుంటూ అవన్నీ తలుచుకుంటేనే బాధ అనిపించేది. తను బతికేది, ఎక్కువ రోజులు బతికేదే. కాకపోతే తను 70 ఇయర్స్ ఆల్మోస్ట్ తనకి ఇప్పుడు. చిన్నప్పుడే పెళ్ళి అయిపోయింది. సో మా మామయ్య అలా చనిపోయినప్పుడు తన్ని చూసి ఫుల్ నేను ఇప్పటికీ మర్చిపోలేను అనమాట. తర్వాత పెద్ద కొడుకు మళ్ళీ చనిపోయినప్పుడు, మళ్ళీ మా తాతయ్య చనిపోయినప్పుడు, ప్రతి తాతయ్య చనిపోయిన తర్వాత మన దగ్గర ఉన్న కస్టమ్స్ నాకు ఇప్పటికీ అర్థం కాదు. కానీ 10th day అప్పుడు బొట్టంతా తీసేసి ప్రతి ఒక్కరు వెళ్ళి పిలవాలన్నమాట. ఏవో ప్రొసీజర్ ఉంటుంది. ఆ బొట్టు తీసేసి తెల్ల చీర కట్టుకొని ఉన్నప్పుడు వెళ్ళి అమ్మమ్మ అమ్మమ్మ అని పిలిచేది ఏదో ఉంటుంది. నాకు అలా చూడడానికే ఇష్టం అనిపించలేదు. నాకు అమ్మమ్మ అంటే ఎప్పుడు ఎలా నిండుగా పెద్ద బొట్టు పెట్టుకొని, అమ్మమ్మ అంటేనే నాకు పెద్ద బొట్టు పెట్టుకొని నగలన్నీ వేసుకొని పట్టు చీర కట్టుకొని ఒక దేవతలా కనిపించాలి అన్న ఒక ఆ ఫీలింగ్లో ఉండే నేను అలా అమ్మమ్మని అటువంటి సిచ్యువేషన్లో చూడలేకపోయినా. అంటే ప్రతి ఈ ఇన్సిడెంట్ ప్రతి ఒక్కటి అయినా ప్రతిసారి తను చాలా మెంటల్గా డిప్రెస్ అయిపోయింది.
లాస్ట్ 2 ఇయర్స్ నుంచి అయితే మొత్తం బెడ్ రిడెన్ అనే, పక్కన ఎవరైనా ఒకరు ఉండాల్సిందే అటువంటి పరిస్థితి. మామూలుగా మనం మన పిల్లలకి ఏమైనా సేవలు చేస్తున్నప్పుడు ఫుల్ ఎక్సైటింగ్గా హ్యాపీ ఫీల్ అవుతాం. అదే మనం మన తల్లిదండ్రులు అటువంటి స్టేజ్లో ఉండి వాళ్ళకి ఇవన్నీ చేయాల్సి వచ్చినప్పుడు దుఃఖం ఆగదు కదా. ఆల్మోస్ట్ 1.5 ఇయర్ తర్వాత మెల్లమెల్లగా తను వాకర్ పట్టుకుని నడిచే స్టేజ్కి వచ్చినప్పుడు అయితే చాలా హ్యాపీ ఫీల్ అయినాం. నేను షిప్ ఎక్కే ముందు అమ్మమ్మ నీకేం చెప్పినా మంచిగా రికవర్ అవ్వాలి, నేను వచ్చే వరకు మంచిగా నడవాలి అని అన్నా. అమ్మమ్మ ఇప్పుడు ఎన్ని నేను లక్షలు సంపాదించినా నువ్వు వెళ్తున్న ప్రతిసారి నా చేతికి డబ్బులు ఇస్తావు చూడు, ఇప్పుడు ఎవరిస్తారు? ఈసారి షిప్ ఎక్కే ముందు అమ్మయ్య అమ్మమ్మ రికవర్ అయిపోయింది, మెల్లమెల్లగా నడుస్తుంది అని ఫుల్ హ్యాపీ ఫీల్ అయినా. కానీ ఇట్లా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతావని అస్సలు అనుకోలే. అసలు మానుషి ఇంకా మీరు చేసుకున్న చిన్న చిన్న క్యూట్ వర్డ్స్, నా మనవుని నేను జనగాంకి తీసుకెళ్తా అని మీరంటే ముందు వాకర్ సాయం లేకుండా నడువు అప్పుడు తీసుకెళ్దు కానీ అని మానుషి అనడము, ఒక విధంగా మానుషి లాగానే మీరు కూడా నాకు చిన్న పిల్లలాగా అనిపించిండ్రు. ఎప్పుడు ఏదైనా తిను అని ఇస్తే ముందు నువ్వు తిన్నావా, అందరు ఇంట్లో వాళ్ళు తిన్నరా అన్న తర్వాతనే తినేదానివి. నేను జనగాంలో కలవనికి వచ్చిన ప్రతిసారి రాజు వచ్చిండు అని చెప్పి ఆ సంబరపడతావు చూడు, ఆ స్వచ్ఛమైన ప్రేమలు ఈ కాలంలో ఎవరు చూపిస్తారు? అందరినీ పిలిచి మంచిగా ఎల్లమ్మ వంటగా చేస్తానన్నావు. అమ్మమ్మ నీ ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.